ఇక్కడ
జాతీయ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళంతా తగ్గాల్సిన అవసరం ఏముంది? బాబు గారు చెప్పినట్టు వినాల్సిన అవసరం ఏముంది?
నాయకుడు బలంగా ఉంటే ఏ పార్టీ అయినా బలహీనత అనేటువంటి దాన్ని అధిగమిస్తుంది.
అంటే మీరు అనేది రాష్ట్ర నాయకుల గురించి చెప్తున్నారా?
జాతి అంతే కదా. ఇప్పుడు పురంధేశ్వరి అనేటువంటి ఆవిడ సరిగ్గా పార్టీని నడుపుంటే, ఇప్పుడు అన్నామలై అనేటువంటి వాడు ఏఐఏడిఎంకే లాంటి దాదాపుగా తెలంగాణ తమిళనాడులో హైయెస్ట్ పార్లమెంట్ సీట్లు డిఎంకేకి కాదు ఏఐఏడిఎంకేకి క్రిందటిసారి గెలిచింది పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. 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 హ్మ్.
తమిళనాడు చరిత్రలో అసెంబ్లీకి ఒకళ్ళకి ఎక్కువ వస్తే పార్లమెంట్కి ఒకళ్ళకి ఎక్కువ వస్తుంటాయి.
హ్మ్.
అట్లాంటిది రెండు ఒకళ్ళకే ఎక్కువ వచ్చింది అప్పుడే లాస్ట్ ట్రిప్.
హ్మ్.
అంత పవర్ఫుల్ పార్టీని కూడా మనకొద్దు, వీళ్ళతో అయితే మనం దెబ్బతింటాము, మనం సొంతగా ఎదుగుదామని చెప్పి అధినాయకత్వానికి చెప్పి కన్విన్స్ చేశాడు.
హ్మ్.
నేను బాధ్యత తీసుకుంటానని చేశాడు.
హ్మ్. హ్మ్.
రోడ్డు ఎక్కాడు, రోడ్ల మీద తిరిగాడు, జనాలందరినీ పోగేశాడు.
హ్మ్.
అది మాస్ లీడర్షిప్.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు క్లాస్ లీడర్షిప్.
హ్మ్.
నేను ఒక గుప్పెట్లో ఉంటాను, లేదా ఒక దాన్ని ఏమంటారు ఒక స్టార్ లెవెల్ దీని కింద ఉంటాను నేను.
హ్మ్.
జనం అనేటువంటి వాళ్ళు అదే వస్తారు, అదే ఓట్లేస్తారు, మోడీని చూసుకుని ఓట్లేస్తారు, చంద్రబాబుని చూసి ఓట్లేస్తారు. నేను మధ్యలో ఒక పోల్ మేనేజ్మెంట్ స్టార్ని అని ఫీల్ అవుతున్నది పురంధేశ్వరి.
హ్మ్.
అదే సందర్భంలో పవన్ కళ్యాణ్, నేను స్టార్ని, నేను తలుచుకుంటే జనం వస్తారు, కానీ వాళ్ళు నాకు ఓట్లేరు, కాబట్టి చంద్రబాబు నాయుడు అయితే దాన్ని ఓట్ల కింద కన్వర్ట్ చేస్తాడు, నాకు ఆ శక్తి లేదు, నాకున్నటువంటి బలం.
హ్మ్. హ్మ్.